Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో ఈ రోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర బస్సు ఈ రోజు నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియం నందు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం నందు నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబు ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఏ విధంగా సంక్షేమ పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన సంకల్ప సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయనే దానిపై ఆయన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబుతో పాటు నర్సీపట్నం బీజేపీ మండల అధ్యక్షుడు, వికసిత్ భారత్ ఇన్ఛార్జ్ బోలెం శివ, ఎన్వివిఎస్ నారాయణమ్మ పాల్గొన్నారు. మరియు నర్సీపట్నం కాళ్ళ సుబ్బారావు, బీజేపీ వాళ్ళు చింతాడ నూకేశ్వరరావు పాల్గొన్నారు. మెడికల్ ఆఫీసర్స్ వెనుష మురళి, చాందిని దివ్యశ్రీ పాల్గొన్నారు. అలాగే ఆశా వర్కర్లు ఎండివిఎల్ నారాయణమ్మ, టి అన్నపూర్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
లేదు లేదు.
స్వీట్ ఇవ్వలేదా? ఎర్ర బస్సు స్వీట్ ఇవ్వలేదా మీకు? సీల్ కూడా ఈ సంవత్సరం కూడా ఇచ్చారా సీలు?
ఈ సంవత్సరం ఏమీ చేయలేదు. వీళ్ళందరూ నుంచోబెట్టి తెద్దామండి.
లేకపోయారు. సంకల్పించాం మహిళలకు మెరుగైన జీవనం అందించాలని. నేడు ఐదు లక్షల మందికి పైగా మహిళల జీవితాల్లో ఉజ్వల ఆనందాల రంగులను నింపింది.
సంకల్పం ఉన్నత శిఖరాలు చేరుకోవాలనే సంకల్పం, భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి, ఇంకా ప్రతి సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి బయలుదేరాం. అందుకే కదా ఏ అభివృద్ధి గాథ సాకారం కావడంలో ఏడు గడిచిపోయాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సాకారమైంది. मेरे परिवारजनों, आने वाले पच्चीस साल మధ్య మళ్ళీ తిరిగి ఎదుర్కోవాలి. ఇప్పుడు అదే వీరిలో ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు చికిత్సకు వారికి ఆర్థిక పరిస్థితితో ఎలాంటి సంబంధం?
పూర్తి స్థాయిలో స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము. వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా ఎదిరించుకుంటాము. వారసత్వాన్ని కాపాడుకుంటాము. దేశంలోని ఐక్యతాభావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవం కలిగి ఉంటాము. మా విధులను మేము సక్రమంగా పాటిస్తాము.
Thank you.
Bharat సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా మన నర్సీపట్నం మున్సిపాలిటీ అబిడ్ సెంటర్ నందు జరుపుకోవడం జరుగుతుందండి. ఈరోజు ఈ స్కీమ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా పథకాలన్నీ ప్రజలకు వివరించడం, ఎంతమంది లబ్ధి పొందారు అనేది తెలియజేయడము, ఏ ఏ పథకాలు మనకి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇక్కడ మనం చెప్తున్నాం అనేది కూడా ఇక్కడ అందరికీ విశదీకరించడం జరుగుతుంది. అలాగే మనకి మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఆధార్ సెంటర్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకాను మనకి గ్యాస్ కనెక్షన్, ఉజ్వల్ భారత్ గ్యాస్ కనెక్షన్లు కూడాను మన నర్సీపట్నంలో మూడు గ్యాస్ ఏజెన్సీలు ఉన్నాయండి. ఈ మూడు గ్యాస్ ఏజెన్సీలకు గాను భారత్ గ్యాస్ వారు ఇంతవరకు నూట అరవై కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా యాభై కనెక్షన్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి, రిలీజ్ చేస్తారు. అలాగే ఇండియన్ గ్యాస్ వారు యాభై తొమ్మిది కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా అరవై కనెక్షన్లు ఇంకా రిలీజ్ చేయవలసి ఉంది. అలాగే హెచ్పి గ్యాస్ వారు కూడాను నూట తొంభై కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా ముప్పై కనెక్షన్లు ఇంకా రిలీజ్ చేయవలసి ఉంది. ఈ గ్యాస్ కనెక్షన్కి గాను మనకి గ్యాస్ బండ, అలాగే గ్యాస్ స్టవ్, సురక్ష పైపు, రెగ్యులేటర్ కూడాను వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు కూడాను ఈ స్కీమ్ ద్వారా చాలా ఎంతో ఉపయోగం ఉన్నది. ఇంకా ఇతరత్ర స్కీముల ద్వారా మనం సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ ద్వారా స్కీముల ద్వారా మనం ప్రజలందరికీ చేరువై ఈ స్కీములు అందించ అందించడం జరుగుతుంది.